ఒరిజినల్ ఛాన్స్ వస్తుంది, మూడు సీట్లు వస్తాయి అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఇస్తానని ముందు హామీ ఇచ్చున్నారు.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ముగ్గురు రాజీనామా చేసిన దాంట్లో ఒకటేమో బీసీ కృష్ణయ్యకి ఇచ్చేసేయడం, వీళ్ళు రెండు తీసుకున్నప్పుడు మాకేది అన్నటువంటి కాన్సెప్ట్.
హ్మ్. మస్తాన్ రావు
రాజ్యసభలో అంటే శాసనసభలో స్థానం వచ్చింది, మంత్రివర్గంలో స్థానం వచ్చింది, అట్లాగే లోక్సభలో స్థానం వచ్చింది, శాసన మండలిలో స్థానం వచ్చింది, రాజ్యసభలో కూడా జనసేన పేరు వినబడాలన్నట్టు ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ ఫీలింగ్.
హ్మ్. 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 అవును.
తనేం చేస్తున్నాడు, ఒత్తిడి తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇక చంద్రబాబు గారికి ఏంటి ఇప్పుడు ఇదేమో ఆబ్లిగేషను సిస్టమ్ సెట్ అయిపోయింది ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ఒకటి బీజేపీకి వెళ్ళడమే ఆయనకి పెట్టుబడి తెలుగుదేశం దీనును ఖర్చు బీజేపీకి అయింది, అంతే కదా.
అ అవును. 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 అవును.
ఇది నమ్మినా కదా ఆయన వచ్చేది కృష్ణయ్య అయినా సరే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతనికి బీజేపీ కాన్సెప్ట్ కూడా నడిచింది అక్కడ.
హ్మ్.
ఈ దశలో ఇప్పుడు ఇక్కడ కీలకమైనటువంటి అడుగుపడింది అది.
హ్మ్.
మరి ఇక్కడ వీళ్ళ ఒత్తిడి పెరిగినట్టుంది. ఆ ఒత్తిడి కారణంగా మరి మా అన్నీ మీరు మీరు పంచుకుంటే మాకేంటి అన్నప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానని చెప్పుండొచ్చు బాబు గారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆయన ఏంటి, కూటమి చాలా బలంగా ఉండాలని కోరుకుంటున్నాడు, ఎక్కడ ఇబ్బంది రాకూడదని కోరుకుంటున్నాడు బాబు గారు.
హ్మ్. హ్మ్. ఎవరు బాబు గారా? హ్మ్.
రాబోయే పదేళ్ల పాటు కూటమి ఇట్లాగే బలంగా ఉంటే బీజేపీ జనసేన, ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ ఒకప్పుడు, అలాంటిది విభజన రెండు వేల నాలుగు తర్వాత ఓడిపోయాక కూటమిగా రెండు వేల
హ్మ్. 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 హ్మ్.